మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము హృదయపూర్వకంగా మనపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు ఒకవేళ కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు మరి లోకరక్షకుడిగా నీ నా పాపముల కోసం మరణించి తిరిగి లేచి ఉన్న దేవుణ్ణి హృదయంలో చేర్చుకున్నట్లయితే దేవుని యొక్క రక్షణ మనకు అనుగ్రహించబడుతుంది. కనుక యేసుక్రీస్తుని అంగీకరించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం 28వ అధ్యాయం 2వ వచనంలో చూద్దాం. చూడండి, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదరు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. ఎందుకంటే దేవుడు పదే పదే దేవుడు ఈ వాగ్దానాన్ని నాకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నిన్న ఈ మధ్య నేను పేపర్లో ఒక న్యూస్ చూశాను. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా చేస్తున్నటువంటి ఒక అతను 4 months back వివాహం చేసుకొని తన భార్యతోటి సంసారం చేస్తూ ఫ్యామిలీగా ఉంటున్న ఈ సందర్భంలో తను ఉద్యోగము చేయలేక మరి ఉద్యోగాన్ని విడిచిపెట్టి వచ్చేసాడండి. ఇంటికి వచ్చినటువంటి భర్త గృహంలోనే ఉండటం భార్య గమనించి, ఎందుకు మీరు ఉద్యోగానికి వెళ్ళటం లేదు అంటే, ఉద్యోగం నేను చేయలేకపోతున్నానని భార్యకి చెప్పలేక తనలోనే మదన పడిపోతూ కొంత డిస్టర్బెన్స్గా వాళ్ళ మధ్య ఉన్నప్పుడు తీసుకువెళ్ళి భార్యని తన మరి పుట్టింట్లో వదిలేసి తను సపరేట్గా వచ్చేసి ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లో ఒక 2 days అలా స్టే చేసి మరి తను హ్యాంగ్ చేసుకొని ఉరి వేసుకొని చనిపోయాడండి. అంటే ఇక నేను ఆ పని తప్ప నేను ఇంకేమి చేయలేను, ఇంకా నాకు ఆ ఉద్యోగం తప్ప మరొక పని తెలియదు అనే ఉద్దేశంతో మరి తను హ్యాంగ్ చేసుకొని అంటే ఉరి వేసుకొని చనిపోయాడు. ఇది ఎంత దారుణం అండి. అంటే లోకంలో ఇక పనులే లేవా? మన చేతుల కష్టార్జితమును మన దేవుడు నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. నీ చేతుల కష్టార్జితమును నేను ఆశీర్వదించదనని దేవుడు మనకి మాట ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు, నెరవేర్చడానికి సమర్థుడై ఉన్నాడు. ఇట్టి వాగ్దానాలను విడిచిపెట్టి లోకం వైపు, లోకంలో ఉన్నటువంటి వాటి వైపు ఆధారపడుతూ మనము దైవ ఆశీర్వాదాలని పొందుకోకుండా జీవితాలను అర్ధాంతరంగా ముగిస్తున్నారండి. ఇట్టి బిడ్డలను బట్టి దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని నీకే స్కిల్ లేదా? నువ్వు ఏమి సాధించలేక ఇంకా వెనకబడిపోతున్నావా? నాకు వయసు అయితే గడిచిపోతుంది కానీ నేను ఇంకా సెటిల్ అవ్వలేదు, ఉద్యోగం లేదు, నాకు ఏ జీవనోపాధి లేదు, నేను వ్యాపారం చేస్తుంటే అందులో ఎదుగుదల లేదు, నేను ఏది పట్టుకున్నా సరే నాకు నష్టమే జరుగుతుందని దిగులు చెందుతున్నావా? దేవుని మీద ఆధారపడు, దేవుని వైపుకు తిరుగు. క్రీస్తు రక్తంలో మరి కడగబడినటువంటి విశ్వాసిగా ఆయన వైపుకు నువ్వు స్థిరపడినట్లయితే, దేవుని మీద కంప్లీట్ గా నువ్వు ఆశ కలిగి ఎదురు చూసినట్లయితే, నీటి దుప్పి వాగుల కొరకు ఆశ కలిగినట్లు నువ్వు ఆశపడి దేవుని మీద స్థిర నిశ్చయము కలిగి ఉన్నట్టు నిశ్చయంగా నీ చేతుల కష్టార్జితమును ఆయన ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించే దేవుడు ఆయన మనల్ని ఆల్రెడీ బ్లెస్ చేసి ఉన్నాడు. మన కోసము తన ప్రాణమంతా దారపోసి ఆ సిలువలో తన ప్రాణమునంతా ఇచ్చిన దేవుడు భౌతిక ఆశీర్వాదాలు ఇవ్వడానికి వెనకాడే దేవుడు కాదండి. ఇట్టి మాటను దయచేసి ప్రజల్లోనికి ప్రతి ఒక్కళ్ళు తీసుకువెళ్ళాలి. ఎందుకంటే యవ్వనస్తులు హఠాత్తుగా తమ జీవితాల్ని అర్ధాంతరంగా ముగించేస్తున్నారు, తనతో ఉన్న ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసే పనుల మీద వెళుతున్నారు యవ్వనస్తులుగా. ఆయా వ్యసనాలకి బానిసలైపోయి భయంకరమైనటువంటి దురలవాట్లలో యవ్వన ప్రాయాన్ని పణంగా అపవాది చేతుల్లో పెట్టేసి ప్రాణాలు వదులుతూ కుటుంబాల్ని అనాథలను చేస్తున్నారు. దయవుంచి ప్రేమపూర్వకంగా క్రీస్తు ప్రేమను బట్టి మీ అందరికీ బ్రతిమాలి చెప్తున్న మాట, నీ చేతుల కష్టార్జితమును దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. నీకే చిన్న పని చేతైనా ఆ పనిలో నీకు దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా మాకే పనులు లేవు, మేమేమి చేయలేకపోతున్నాం, మాకే జీవనోపాధి లేదు అంటూ తండ్రి నిరాశ చెందే బిడ్డలు అయ్యా ఎంతో మంది ఉన్నారు ప్రభా. అట్టి బిడ్డలందరి కోసం ప్రార్థిస్తున్నాం. తగు జీవనోపాధిని దయచేయ్యా, ఉద్యోగాలు దయచేయండి, వారికి ఏదో ఒక నాయన ఆధారం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కుటుంబ పోషణకు తగినటువంటి అయ్యా జీవనోపాధిని దయచేయండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి అయ్యా. యవ్వనస్తులు నాయన భర్తలను పోగొట్టుకున్న స్త్రీలను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. వారి కుటుంబాల్లో నీవే ఆదరణకర్తగా ఉండండి, వారికి నీవే తల్లివై తండ్రివై ఆదరించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా మూయబడిన గర్భాలను తెరవండి అయ్యా. అయ్యా గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి. భారతదేశంలోని సత్య సువార్త ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయ్యా. అటు ఆత్మల కోసం నాయన పొరుగెట్టేటటువంటి నాయన యవ్వన బిడ్డల్ని మీరు లేపండి ప్రభా. ఈ రోజు తండ్రి ఎంతో మంది అయ్యా ఆహారం లేక ఇబ్బంది పడుతున్న బిడ్డలు ఉన్నారు. అటు బిడ్డలకు సహాయం దయచేయండి తండ్రి. అయ్యా అత్యంత ముఖ్యంగా ఈ ఎండల తీవ్రత ప్రజల మీద లేకుండా నెమ్మది దయచేయండి అయ్యా. రైతుల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ అభిషేకం ఉంచండి తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించండి నాయన. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీస్ దయచేయమని, నానా విధ రోగముల చేత బాధపడే వారికి విడుదల దయచేయండి. అత్యంత ముఖ్యంగా అపవాది పీడితులుగా ఉన్న వారికి విడుదల దయచేయమని, ఈ దినమంతా తోడుగా ఉండి మీకు మహిమ తెచ్చుకోనమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అత్యంత ముఖ్యంగా లైక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.